ఓ అందమైన ప్రేమ కథ. ప్రతి ఒక్కరి జీవితంలోని అపజయం అనే అంధకారం నుండి విజయం అనే బాటలో నడిపించే ఓ దివిటి వంటి కథ. ప్రేమ కోసం పులితో పోరాడిన ప్రేమయోధుడి జీవిత చరిత్ర మనందరికీ ఎంతో ఆదర్శదాయకం. ఇక కథలోకి వెళ్దామా? పట్టణం సుందరవనం ఎంతో సంపన్నమైన దేశం మరియు మంచితనానికి నిలువెత్తు రూపం. అందుచేత ఆ ప్రదేశాన్ని సుందరవనంగా పిలిచేవారు. అక్కడున్న వారంతా సంపన్నులే. ఆ ప్రదేశంలో ఊరికి కొద్ది దూరంలో ప్రకృతి సౌందర్యాలు ఉన్నాయి. అలా ఆ ప్రదేశమంతా చూడటానికి ఎంతో అందంగా ఉండేది. ఆ ప్రదేశంలోనే చాలా వ్యాపారాలు ఇతరితర దేశస్తుల వారు వచ్చి వ్యాపారాలు చేసేవారు. ఆ విధంగా ఆ ప్రదేశం ఎంతో అభివృద్ధి చెందింది. అటువంటి సంపన్నమైన దేశాన్ని సాహెబ్ అనే ఓ గొప్ప మహారాజు పాలిస్తుండేవాడు. తను ఏదైనా కావాలి అనుకుంటే దానికోసం ఏం చేయడానికైనా వెనకడుగు వెయ్యడు. అటువంటి వ్యక్తిత్వం గల వ్యక్తి అతను. ఆ పట్టణంలోనే పవిత్ర అనే ఓ అందమైన బుట్టబొమ్మ జన్మించింది. తను తన చిన్ననాటి కాలంలోనే తల్లిని కోల్పోయింది. తల్లికి గుర్తుగా ఒక హారం మాత్రమే తన వద్ద ఉంది. తండ్రి ఎల్లప్పుడూ తనను బాగా చూసుకుంటూ తల్లి లేని లోటు లేకుండా పెంచాడు. ఇంట్లో ఒక్కరితే ఉండటంతో తనకు ఓ కుక్కపిల్లను బహుమతిగా ఇచ్చాడు. పవిత్ర ఆ కుక్కపిల్లకు జూల్ అనే పేరు కూడా పెట్టింది. తండ్రిగారు తన వ్యాపారాలను చూసుకుంటూ సాయంత్రం ఇంటికి వచ్చేవారు. ఈ విధంగా ప్రతిరోజూ జరిగేది. పవిత్ర తన తండ్రిగారు పనికి వెళ్ళినప్పుడు ఎవ్వరికీ చెప్పుకోలేని విషయాలను తన జూల్తో చెప్పేది. అలా వాటి మధ్య బంధం బలపడింది. కొన్ని సంవత్సరాలు గడిచాయి. పవిత్ర యవ్వన దశకు పెరిగింది. పవిత్ర ఒకానొక రోజు తమ పెరటలో పూమొక్కలకు నీరు పోస్తుండగా రాజుగారు ఆ మార్గం గుండా వెళుతూ ఆ అమ్మాయిని చూసి ముగ్ధుడయ్యాడు. మన భాషలో చెప్పాలంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారుగా, ఆ విధంగా అన్నమాట. అయితే ఆమె రాజుగారికి ఎలా కనిపిస్తుందంటే స్వర్గం నుండి దిగివచ్చిన ఓ దేవకన్యలా, ఆమె కళ్ళు తామర పుష్పం రేకుల వలె, పెదవులు గులాబీ చారల వలె, ఆమె ముఖం మెరిసే ఓ నక్షత్రం వలె చూడటానికి ఎంతో అపురూపంగా కనిపించింది. ఆమెను చూసిన రాజుగారు మయమరిచిపోయారు. అసలు నా రాజ్యంలో ఇంత అందాల రాసులు ఉన్నారా అనుకున్నాడు. కొంత సమయం వరకు ఆమెను చూస్తూ ఉండి కొద్ది కాలం తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాజు. ఆ కాలంలోనే మచిలీగారి పట్టణం నుండి 25 ఏళ్ల కృష్ణ అనే యువకుడు వ్యాపారం నిమిత్తము ఆ సుందరవనం అనే పట్టణానికి వచ్చి రాజుగారి ఆజ్ఞ మేరకు ఆ ప్రదేశంలోనే నివసించసాగాడు. ఆ ప్రదేశం ఎంతో ప్రశాంతతగా ఉంది. అందరూ సంతోషంగా వారి వారి పనులు చేసుకుంటూ ఎటువంటి లోటుపాటులు లేకుండా ఆనందంగా వారి జీవనాన్ని గడుపుతూ ఉన్నారు.
కానీ ఆ పట్టణపు రాజుగారికి మాత్రం నిద్ర లేదు, ఆకలి లేదు. తనతోనే తను మాట్లాడుకుంటున్నాడు. రాజుగారు ఒళ్ళంతా వేడిగా నిప్పులు కక్కుతున్నట్లుగా మండుతూ ఉంది. అసలు ఏం జరిగిందో తనకి తెలవటం లేదు. అప్పుడు రాజుగారు తన భటులతో వైద్యుణ్ణి పిలిపించి తనకు గల రోగము ఏమిటి అని అడుగుతాడు. ఆ ప్రశ్నకు వైద్యుని నోట సమాధానం లేదు. అప్పుడు రాజుగారు ఈ విధంగా అంటాడు, నువ్వు ఒక వైద్యుడివా లేదా మాంత్రికుడువా అని అడగగా వైద్యుడు దానికి సమాధానంగా, అయ్యా, మీరు ఎంతో శక్తిమంతులు, ఈ పట్టణాన్ని పాలించే ఓ గొప్ప మహారాజు మీరు. మీరు చూడటానికి మానసిక వ్యాధితో బాధపడుతున్నారని నేను అనుకుంటున్నాను అని వైద్యుడు రాజుగారిని ఒక ప్రశ్న అడుగుతాడు. అయ్యా, ఈ మధ్యకాలంలో మీరు ఎక్కడికైనా వెళ్ళారా అని అడగగా మహారాజు గారు ఈ విధంగా సమాధానం ఇచ్చారు. అవును, నేను విర్లా అనే దేశంపై దండెత్తి విజయం పొంది ఆనంద తైలములతో, ధ్వనిదండులు, వీణస్వరాలతో, కోకిల వంటి సప్తస్వరాలతో అందమైన పాటలు పాడుతూ నెమలి వంటి చక్కని నాట్యం చేస్తూ వస్తుండగా మార్గం మధ్యలో ఓ అందమైన సుందరపు బుట్టబొమ్మను చూశాను. ఆమె అందానికి, ఆమె ముఖ కదలికలను చూసి మైమద్దుడయ్యాను. నేను ఎంతోమందిని చూశాను, అనుభవించాను, కానీ నాకు ఎప్పుడూ ఇలా కాలేదు. కానీ అప్పటి నుండి నాకేం జరిగిందో తెలవటం లేదు అంటాడు రాజు. అప్పుడు ఆ వైద్యుడు రాజుగారు వంక చూస్తూ నవ్వుతూ, దీనినే ప్రేమ జ్వరం అంటారండి అని ప్రేమ యొక్క గొప్పతనం చెప్పి, మీరు ఆమె అందానికి బానిసయ్యారు. ఆమె సౌందర్య రూపం మిమ్మల్ని ప్రేమలోనికి దింపింది, అందుకే మీ ఆరోగ్య పరిస్థితి ఇలా ఉంది అంటాడు. ఆ మాటలు విన్న రాజుగారు వైద్యుని మెచ్చి అధిక మొత్తంలో సంభావన ఇచ్చి తన ప్రదేశానికి పోనిస్తాడు. కొన్ని రోజులు గడిచాయి. కానీ ఆ రాజుగారికి మాత్రం ఆ అమ్మాయి ధ్యాసే, మరో ఆలోచన, వేరే తలంపు అంటూ ఏమీ లేదు. తన గురించి అలా ఆలోచిస్తూ ఉండగా ఓ ఆలోచన కలిగింది. ఆమె నాకు కావాలి, మిగతా అమ్మాయిల వల్లే బలవంతంగా కాకుండా తన మంచితనం చూసి మాత్రమే ఆ అమ్మాయి అతన్ని ప్రేమించాలి అనుకున్నాడు. అలా జరగాలంటే ఓ అద్భుతమైన పథకం వెయ్యాలి అని నిర్ణయించుకుంటాడు. ఆ పథకం మేరకు ఆలోచించసాగాడు. ముందుగా ఆమెకు గల ఇష్టాలు తెలుసుకోవాలనుకున్నాడు, తెలుసుకున్నాడు. అప్పుడు ఓ బ్రహ్మాండమైన పథకంతో ఆమెను ప్రేమలోకి దింపాలి అనుకున్నాడు. ఆ పథకం ఏంటో తెలుసా? తనకు ఇష్టమైన ఆ కుక్క పిల్లను తన భటులతో దొంగలింపజేస్తుండగా తను వెళ్ళి ఓ యోధుడి వలె వారిని చావగొట్టి ఆమె కుక్క పిల్లను ఆమెకు అందజేసి పరిచయంతో ప్రారంభమై మూడు ముడ్లతో ముగించాలనుకున్నాడు రాజు. రాజుగారి పథకం మేరకు భటులు దొంగ వేషం ధరించి ఆమె నివాస ప్రాంతానికి వెళ్ళి చూడగా ఇంట్లో ఎవ్వరూ కనబడలేదు. ఇళ్లకు గల్లం వేసి బయటకు వెళ్లారని ఆ ప్రాంతం చుట్టూ వెతకసాగారు. ఆ తరుణంలో మార్గం వెంబడి పవిత్ర తన జూలుతో వస్తుంది. అది చూసి దొంగ భటులు ఆమె చేతి నుండి జూల్ని లాక్కున్నారు. అప్పుడు రాజుగారు వచ్చి ఆ భటుల నుండి ఆ కుక్కపిల్లను రక్షించినట్టు నటించి ఆమెకు అందజేద్దాం అనుకున్నాడు. ఆ సమయంలో కుక్క రాజుగారి చేతిని కరిచి పారిపోయింది.
ఆ విధంగా కుక్కపిల్ల కనబడలేదు. అలా జరగటంతో రాజుగారి పథకం సర్వనాశనమయ్యింది. పవిత్ర ఎంతో భయంతో దొంగల నుండి తప్పించుకుంటూ ఆ కుక్కపిల్లను వెతుకుతూ దొరకక ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు వీరిద్దరి బాధ ఒకటే. తన పథకం ఫలించలేదని రాజుగారు, ఎంతో ప్రేమగా పెంచుకున్న కుక్కపిల్ల కనబడలేదని పవిత్ర ఎంతో బాధపడ్డారు. రాజుగారు ఓ నిర్ణయం తీసుకున్నారు. ఎలా అయినా ఆ కుక్కపిల్లను ఆమెకు అందజేసి ఆ విధంగా ఆమెకు దగ్గరై తన ప్రేమ విషయం ఆమెతో చెప్పి పెళ్లి చేసుకొనాక తన చేతిని కొరికిన ఆ కుక్కపిల్ల అంతు చూడాలనుకున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఆ కుక్కపిల్ల భయంతో మనుషులకు దూరంగా దాక్కుంటూ దాక్కుంటూ తిరగసాగింది. కొన్ని రోజులుగా ఆకలితో ఉండటంతో నడవలేక ఓపిక నశించి కృష్ణ ఇంటి పెరటలో ఉంది. కృష్ణ తన వ్యాపారాలను చూసుకుంటూ పని పూర్తయ్యాక సాయంత్రం ఇంటికి వచ్చాడు. అప్పుడు ఇంటి నుండి కొన్ని శబ్దాలు వినబడ్డాయి. కృష్ణ ఇల్లంతా చూశాడు. అయినా అక్కడ ఎవ్వరూ కనబడలేదు. కానీ శబ్దాలు మాత్రం ఆగటం లేదు. అలా జరగటంతో తనకు చాలా భయం వేసింది. రాత్రిపూట కావటంతో ఇంటి పెరటలో దయ్యం వచ్చి అరుస్తుందేమో, ఇక నా పని అయిపోయిందిరా బాబో అనుకున్నాడు. అప్పుడు తనకు ఓ సూక్తి గుర్తుకొచ్చింది. తన భయమే తన బలహీనం. ఒక్కసారి ఏం జరిగితే అది జరుగుద్ది. ఇంటి వెనక వెళ్ళి ఆ అరుస్తుంది ఏంటో చూడాలి అని ఎలుకలు ఇంట్లో శబ్దం చేస్తున్నా దయ్యమేమో అని భయం భయంతో వెళ్ళి చూస్తే ఓ అందమైన కుక్కపిల్ల కనిపించింది. కానీ దాని పరిస్థితి ఏమాత్రం కూడా బాగోలేదు. దానిని చూసి చావుకేకలు పెడుతుందని గుర్తించి ఇంటికి తీసుకువెళ్ళి ఆహారం పెట్టి ఆ కుక్కపిల్లకు పునర్జన్మ ప్రసాదించాడు. అలా ఆ కుక్కపిల్లను తనే పెంచుకున్నాడు. ఆ కుక్కపిల్ల కూడా తన యజమాని పట్ల ప్రేమతో విశ్వాసంగా ఉండేది. అలా వాటి మధ్య బంధం మరింత పెరిగింది. కొన్ని రోజులకి కృష్ణ వ్యాపారం లాభదారి వైపు సాగాయి. తన కష్టాలు మెల్లమెల్లగా తొలగిపోయాయి. ఇదంతా తన ఇంటికి ఆ కుక్కపిల్ల రాకతో అదృష్టం కలిసి రావడం వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నానా అనుకున్నాడు. అప్పటి నుండి ఆ కుక్కపిల్లను తన ఇంట్లో ఓ సభ్యుడి వలె ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. కొన్ని రోజులు గడిచాయి. కొన్ని వారాలు గడిచాయి. రాజుగారు ఆ కుక్కపిల్ల కోసం దేశమంతా పయనించారు. రోజుల తరబడి వెతుకుతూ ఉన్నారు. ఒకరోజు పవిత్ర తన కుక్కపిల్ల కోసం ఎంతో బాధతో తన రాక కోసం ఎదురు చూస్తూ రాత్రనక పగలనక ఆ కుక్కపిల్ల గురించే ఆలోచించి బాధపడేది. చిన్నప్పటి నుండే ఎంతో ప్రేమగా పెంచుకోవడం వల్ల దానిని మరవలేక దాని గురించే ఆలోచించేది. అయితే మనందరికీ తెలుసు, దేవుడు కలిపిన జంటను ఎవ్వరూ విడదీయలేరని. ఆ రోజు రానే ఉంది. పవిత్ర ఆ రోజు ఉదయం ఊరికి కొద్ది దూరంలో ఉన్న ఓ ఆలయ మందిరంకి వెళ్ళి తనకు ఆ కుక్కపిల్లను ప్రసాదించమని కోరుతుంది. అదే రోజున కృష్ణ కూడా తన కష్టాలు తీర్చి తనకు తోడుగా ఆ కుక్కపిల్లను ఇచ్చిన కృతజ్ఞతగా తను కూడా ఆ ఆలయ మందిరంకి వెళ్తుండగా పవిత్ర అటు నుండి ఇంటికి బయలుదేరింది. ఇటు నుండి కృష్ణ కూడా తన కుక్కపిల్లను పట్టుకొని ఆ మార్గం గుండా వెళ్తుండగా ఆ కుక్కపిల్ల పవిత్రను చూసి అరుస్తూ ఉంది.
అది విన్న పవిత్ర తన జూల అరుపులా ఉందని చూసింది. కృష్ణ చేతి నుండి పరిగెత్తుకుంటూ పవిత్ర వద్దకి పరుగులు తీసింది. దానిని పట్టుకునేందుకు కృష్ణ కూడా పరుగులు తీశాడు. పవిత్ర ఆ కుక్కపిల్లను చూసి ఎంతో ప్రేమగా దానిని ఎత్తుకొని ఏడ్చేసింది. తన కళ్ళంతా ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. అలా వారిద్దరూ అదే మొదటిసారి కలుసుకున్నారు. కృష్ణ అందగాడే, పవిత్ర అందగత్తే. అలా వారి అందాలతో పాటు వారి మనసులు కూడా ఒకలాంటివే. కృష్ణ ఆమె వద్దకు వెళ్ళి ఆ కుక్క పిల్లను అడుగుతాడు. అప్పుడు పవిత్ర ఇది నా కుక్క పిల్లండి అంటుంది. వారిద్దరు కూడా నాదంటే నాది, నాదంటే నాదని వారి మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అప్పుడు పవిత్ర ఇది నీదని నువ్వు ఎలా అంటున్నావని అడగగా, కృష్ణ కూడా ఈ కుక్కపిల్ల నీదని నువ్వు ఎలా అంటున్నావని పవిత్రను అడగగా పవిత్ర జరిగిందంతా చెప్తుంది. కానీ ఒక సమస్య, వారిద్దరికీ ఆ కుక్కపిల్ల కావాలి. నాకు కావాలని పవిత్ర, నాకు కావాలని కృష్ణ, వారిద్దరూ గొడవ పడ్డారు. చివరికి ఓ ఒప్పందానికి వస్తారు. నెలలో 2 వారాలు ఒకరి దగ్గర ఉంటే మరో 2 వారాలు తన దగ్గర ఉండాలని అలా ఒప్పందం చేసుకుంటారు. ఆ విధంగా వారి పరిచయం స్నేహం దాకా వెళ్ళింది. అలా ఒకరి కష్టం ఒకరు చెప్పుకునేవారు. వారి మనసులు, వారి ఆలోచన తలంపులనేవి ఒకేలానే ఉండేవి. అలా వారి స్నేహబంధం ముడేసిన దారంలా గట్టిపడింది. అయితే కొన్ని రోజులకు కృష్ణకి పవిత్ర అంటే చాలా బాగా నచ్చుతుంది. అలా ఆమె మీద ఇష్టంతో మరింత ప్రేమించడం మొదలుపెట్టాడు. తన ప్రేమను ఆమెకు తెలియజేయాలి అనుకున్నాడు. ఎప్పుడెప్పుడు 2 వారాలు గడుస్తాయా, ఆమెను ఎలా కలవనా అని ఆమె గురించే ఆలోచించేవాడు. ఎలా అయినా ఆమెను ప్రేమించాలి, తన ప్రేమ గురించి ఆమెకు తెలియజేయాలని అనుకున్నాడు. ఆమె కూడా తన ప్రేమను అంగీకరించాలని దేవుని ప్రార్థించేవాడు. అయితే ఒకరోజు కలిశారు. ఎలా అయినా తన ప్రేమ గురించి తెలియజేయాలని అనుకుని, పవిత్ర నీకో విషయం గురించి చెప్పాలని చాలా రోజుల నుండి అనుకుంటున్నాను అనగా పవిత్ర చెప్పమంటుంది. ఏంటో ఇప్పటి వరకు ప్రతి విషయంలో ఎవరితో చెప్పాలనుకున్నా సులభంగా చెప్పేవాణ్ణి, కానీ నీతో ఈ విషయం గురించి చెప్పాలంటే మాటలు రావటం లేదు. బహుశా ఇదేనేమో ప్రేమంటే. నువ్వు నాతో ఉంటే చాలు, చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఏ కష్టాలలోనైనా నువ్వు నా తోడుగా ఉంటే ఏదైనా చేయగలను అనిపిస్తుంది. నిన్ను నేను ఎలా చూసుకుంటానో లేదో తెలియదు, కానీ నీ బాధకు కారణం మాత్రం నేను అవ్వను. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు నా జీవితంలో ఉన్నంతకాలం ప్రతిరోజు పండగలా ఉంటుంది అని తన ప్రేమను వ్యక్తం చేస్తాడు. మళ్ళీ కలిసినప్పుడు సమాధానం చెప్పు. నేను నీకు నచ్చితే నచ్చానని చెప్పు. ఒకవేళ నీకు నచ్చకపోతే మాత్రం నచ్చలేదు అని మాత్రం చెప్పకు, ఎందుకంటే నేను తట్టుకోలేను. ఇష్టం లేకపోతే నువ్వు నాతో మాట్లాడకపోతే చాలు, నేను అర్థం చేసుకోగలను అంటాడు. వారు మరలా మరో వారం కలుస్తారు. అప్పుడు ఆమె ఇలా అంటుంది, నువ్వంటే నాకు ఇష్టమే, కానీ నేను నీకో మాట అడగాలి అంటుంది.
ఆ మాట విన్నాక కృష్ణ గుండె పగిలినంత పనయింది. ఆ మాట ఏంటో తెలుసుకుందామా? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే నా తర్వాత సవతిగా మరో ఆవిడ్ని పెళ్లి చేసుకుంటాను అంటేనే నిన్ను ప్రేమిస్తాను అంటుంది. ఆ మాట వినగానే తన నోట సమాధానం లేదు. అతడు అక్కడ నుండి మౌనంగా వెళ్ళిపోయాడు. ఎందుకలా అన్నదో అని ఆ మాట గురించి ఆలోచిస్తూ రాత్రి నిద్రపోకుండా ఆ విషయం గురించే తలిస్తూ ఉండిపోయాడు. మరుసటి రోజు ఆమె ఇంటి దగ్గరకు వెళ్ళి ఆమెను అడిగాడు, నేను రెండో పెళ్లి చేసుకుంటాను అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటాను అంటావా? అసలు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? నువ్వు ఏమనుకుంటున్నావు? నా జీవితంలో నేను నిన్ను ప్రేమించినంతగా ఎవ్వరినీ ప్రేమించలేదు, ప్రేమించను కూడా. అసలు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని అడిగి కోపంగా వెళ్ళిపోతాడు. ఆమె మరుసటి రోజు కృష్ణ ఇంటికి వెళ్ళింది. అతడు మాత్రం కోపంతో ఆమె వంక కూడా చూడటం లేదు. అప్పుడు ఆమె ఇలా అని చెప్తుంది, నేను అలా అడిగింది నువ్వంటే ప్రేమ లేక కాదు, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నీ హృదయంలో నా స్థానం ఎంతుందో తెలుసుకోవాలనే. నువ్వు వేరే ఆవిడ్ని చేసుకుంటాను అంటావేమో అనుకున్నాను. నువ్వు అలా అంటే ఎప్పటికైనా నీకు ఆ ఉద్దేశం కలగవచ్చని, ఏరలుగా రెండో పెళ్లి చేసుకోవచ్చేమోనని అలా అడిగాను అంటుంది. కానీ నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో ఇప్పుడు అర్థమైందని ఆమె భావన తెలిపింది. ఆ సందేహం విన్న కృష్ణ, ఆడవారి మాటలకు అర్థాలు వేరంటే ఏమో అనుకున్నాను, ఇంత విషయం ఉంటుందా అని ఇప్పుడే అర్థమైంది అనుకుంటాడు. అప్పటి నుండి వారి స్నేహం ప్రేమ దాకా వెళ్ళింది. ప్రేమ అనేది ఎప్పుడు ఎలా పుడుతుందో ఎవ్వరికీ తెలియదు. ఇక కష్టకాలం మొదలైంది. వారు అలా ప్రతిరోజు కలవడం వల్ల రాజుగారు భటులు అది గమనించి రాజుగారికి తెలియజేస్తారు. ఆ విషయం తెలవగానే రాజుగారు ఎలా అయినా ఏం చేసైనా ఆ అందాల రాశిని సొంతం చేసుకోవాలని దురాశతో మరో పథకం వేస్తాడు. ఎలా అయినా తన ప్రేమను గెలిపించుకోవాలని, వారి ప్రేమకు మూలాధారం తెలుసుకోవాలనుకుంటాడు. వారి ఇద్దరి కలయిక కారణం ఆ కుక్కేనని, తన చేతిని కొరికింది కూడా ఆ కుక్కేనని, దానిని కసితీరా చంపాలని నిర్ణయించుకుంటాడు. అలా జరగాలంటే ఓ పెద్ద పథకం వెయ్యాలని, దాని కారణంగా తనకి చెడ్డ పేరు రాకూడదు, కానీ ఆ కుక్క చనిపోవాలని, తను చంపితే ఓ ఆడదాని కోసం కుక్కను వధించిన రాజు అంటారని, తను పెంచుకున్న పులితో రాత్రిపూట దానిని ఆ ఇంటి వైపుకు వదిలి ఆ కుక్క పిల్లను చంపించాలని అనుకుంటాడు. అలానే అన్నంత పని చేస్తాడు. ఇల్లంతా రక్తపు మరకలే. పవిత్ర ఆ రక్తాన్ని చూసి తట్టుకోలేక ఇదంతా ఆ దొంగలు చేసిన పనేనని కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఈ విషయం తన ప్రియుడికి కూడా తెలియజేస్తుంది. కృష్ణ పవిత్ర బాధపడటం చూసి తట్టుకోలేక ఆమెను ఓదార్చి తన ప్రేమకు మూలరాయి వంటి ఆ కుక్క పిల్లను చంపిన దాని అంతు చూసి నీ దగ్గరకు తీసుకువస్తాను అని మాటిస్తాడు.
ఇదంతా రాజుగారికి తెలుసు. ఎందుకంటే రాజుగారి పథకమే అలా జరగడం కాబట్టి. ఆ కుక్కపిల్లను పులి చేత చంపించడం వల్ల దానిని చంపేందుకు వాడు వెళ్తాడు, అప్పుడు వాడు చస్తాడు, అలా నా ప్రేమను గెలిపించుకోవచ్చని అనుకుంటాడు రాజు. అయితే కృష్ణ మాత్రం అది ఎలా చనిపోయింది, అసలు ఎవరు చంపారు అని తెలుసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తాడు. పవిత్ర దొంగలు చంపారని అంటుంది. ఆ విషయం గురించి ఊరిలో అడగగా ఓ పెద్ద ఆయన ఆ కుక్క పిల్లను పులే చంపేసింది, నా కల్లారా చూశాను అని చెబుతాడు. ఆ దినము నుండి కృష్ణ ఎలా అయినా ఆ పులిని చంపాలి, తను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, ప్రేయసి ముఖంలో ఆనందాన్ని చూడాలని ఆశతో తన ప్రేమనే ఆయుధంగా మార్చి దానిని వేటాడి పులితో ఎటువంటి ఆయుధం లేకుండా తన బలమైన ఉక్కులాంటి కండరాలతో, సింహపు గర్జన వంటి స్వరముతో తనలో ఉన్న శక్తినంతా పంచభూతాల వలె ఏకం చేసి ఎగిసే అలల బండ వంటి బలమైన పులిపై బండనైనా పిండి చేసే ఓ మహాశక్తి వంటి పిడుగు అనే ఆయుధంలో పోరాడి కసితీరా దానిని తన చేతులతో చంపి తన ప్రేయసికి కానుకగా ఇచ్చి వారి ప్రేమకు చిహ్నంగా ఆ కుక్కపిల్ల విగ్రహం ఆ పట్టణంలో కట్టిస్తాడు. ఆ దినం నుండి అలా కృష్ణ అనే పేరు ఆ ప్రాంతమంతా, ఆ దేశమంతా వ్యాపించింది. ప్రేమ అనే వాయువుకు ప్రాణం పోసిన ఓ ప్రేమయోధుడిగా చరిత్రను సృష్టించాడు. ఆ విషయం తెలవగానే రాజుగారికి చాలా ఆశ్చర్యం వేసింది. అయినా పులితో పోరాడటం అంటే మాటలు కాదు, అసలు అంత బలం ఎలా వచ్చింది అని తెలుసుకోవాలనుకున్నాడు. అప్పుడే తనకి జ్ఞానోదయం కలిగింది. ప్రేమించడం కన్నా ప్రేమించబడటం గొప్ప అని తెలుసుకున్నాడు. ఈ సృష్టిలో ఏది సాధ్యం కాదు అనుకున్న పనిని ప్రేమ అనే ఆయుధంతో జయించగలమని తెలుసుకున్నాడు. అప్పటి నుండి తన పట్టణాన్ని రాజు అనే గర్వంతో కాకుండా ప్రేమ అనే విత్తనం వేసి అందమైన సుందరవనంగా మార్చాడు. చూసారా ప్రేమ యొక్క శక్తి ఎలా ఉంటుందో? ప్రేమ అనే టాపిక్ వచ్చింది కాబట్టి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ముందుగా మీరు చేసే పనిని ప్రేమించండి. నేను ఇది చెయ్యలేనే అని మాత్రం కాంప్రమైజ్ అవ్వద్దు. ఎందుకంటే జరిగేవి రెండే, ఒకటి ఓటమి, మరొకటి గెలుపు. ఆ రెండు అంశాల కన్నా మరొకటి జరగదు. మనం చేసేదేమి చరిత్రలో జరిగిన విధంగా పులితో పోరాడటం కాదు కదా, దానికన్నా సులభమే కదా. వాడే ప్రేమతో దానిని జయించినప్పుడు మన ఆశలను, ఆశయాలను మనము ప్రేమిద్దాం, మన కలలను నిజం చేసి ముందుకు సాగుదాం. జై హింద్. మరో చిన్న మాట, టైంపాస్కి అయితే చాలామంది ప్రేమిస్తారు. మనల్ని ప్రేమించే వారేమో మనకు నచ్చరు, మనం ప్రేమించే వారికేమో మనం నచ్చం. కాబట్టి ఎవరు ఎవరిని ప్రేమించకండి. ఎందుకంటే ప్రేమించడం కన్నా ప్రేమించబడటం గొప్ప. అది ఏ విషయంలోనైనా కావచ్చు.
మనం ఒకరిని ప్రేమిస్తే వారు మనల్ని ప్రేమించినట్టే నటించి మరొకరిని ప్రేమిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తారు కదా, ఈ వీడియో చూసాక మీకేమనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఫ్రెండ్స్, మరో ముఖ్య విషయం, నేనైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగను. ఎందుకంటే మనం సబ్స్క్రైబ్ చేయడం దేనికి? ఆ ఛానల్ అనేది మనకు ఎంతో కొంత ఉపయోగపడుతూ మన జీవితాన్ని మార్చే విధంగా అయినా లేదా మనల్ని ప్రోత్సహించే విధంగా అయినా ఉంటేనే ఆ ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేసి ఆ ఛానల్ని మనం ఫాలో అవుతాం, అవునా కాదా? అలానే ఈ ఛానల్ కూడా మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే, మీకు నచ్చినట్లయితేనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మన ఛానల్ని ఫాలో అవుతాం అనుకునే వారికి నెక్స్ట్ స్టోరీ కూడా తెలియజేస్తా. ఈ రోజుల్లో అయితే అమ్మాయిలు అబ్బాయిలను మోసం చేస్తున్నారు, కానీ ఆ రోజుల్లో అబ్బాయిలే అమ్మాయిలను ఎక్కువగా మోసగించేవారు. అయితే ఈ కథలో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చాలా దారుణంగా మోసం చేస్తాడు. ఈ కథ వినడానికి చాలా కామెడీగా ఉంటుంది, కానీ బాధపడే వారికి ఆ బాధ యొక్క నొప్పి ఏంటో తెలుస్తుంది. ఈ కథ గురించి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.